అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. రేపు బుధవారం అష్టమి చాలా మంచి రోజు. దీన్ని బయట విసిరివేయండి చాలు. 24 గంటల్లో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. కోట్ల కట్టల ప్రవాహం ఇస్తుంది. వద్దన్నా ఆగదు. మీ దౌర్భాగ్యం వదిలిపోతారు, దుఃఖం వదిలిపోయి మీరు చక్కగా కోటీశ్వరులాగా మారిపోతారు. మీ ఇంట్లోకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. అష్టమి అనేది చాలా శక్తివంతమైన రోజు, పరమ పవిత్రమైన రోజు. ఈరోజు ఎవరైతే బాధలు అనుభవిస్తూ ఉంటారో, ఎక్కువ సమస్యలు అనుభవిస్తూ ఉంటారో, ఎప్పుడూ కష్టాలు అనుభవిస్తూ ఉంటారో, సతమతం అవుతూ ఉంటారో, అలాంటి వారందరికీ కూడా తప్పకుండా ఈ పరిహారం చేయండి చాలు. దీన్ని ఇంటి నుండి తీసి బయటపడేయండి చాలు. మరి ఇంతకీ అష్టరోజు దేన్ని తీసి బయటపడేయాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు వినాయకుడికి పెళ్లికి 1000 విఘ్నాలు అనే సామెత ఎలా వచ్చిందో తెలిపే ఒక పురాణ కథని తెలుసుకుందాం. వినాయకుడు తన తమ్ముడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి చూశాడు. మహా అందంగా అలంకరించిన తమ్ముడిని చూశాడు. అసలే అందగాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి కొడుకు ఆకారంలో ఇంకా అందంగా ఉన్నాడు. అంగరంగ వైభవంగా జరిగిన ఆ పెళ్లి చూసి వినాయకుడికి తనకు పెళ్ళైతే ఎంత బాగుంటుందో కదా అని, తనకు తను అలంకరిస్తే తాను ఎంత బాగుంటాడో కదా అని అనిపించింది. వెంటనే అమ్మ అయిన పార్వతి దగ్గరికి వెళ్ళాడు. దగ్గరకు వస్తున్న పెద్ద కొడుకును చూసి తాను ఏదో అడగడానికే వస్తున్నాడు అనుకున్నది పార్వతమ్మ. ఇప్పుడు వినాయకుడు పార్వతీదేవిని, అమ్మ నాకు పెళ్లి చేయండి, ఇక నాకు పెళ్లి చెయ్యలేదు, అందరి పెళ్లిళ్ళు అయిపోతూ ఉన్నాయి అని అడిగాడు. అది విన్న పార్వతీదేవి, సరే నాయనా, ఓ పిల్లను చూసుకో, ముందు పెళ్లికి కావలసిన ఏర్పాట్లు చేసుకో, పెళ్లి చేయడానికి ఎంతో సమయం పట్టదు, కానీ పెళ్లి ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పింది. సరే అని ఆ వినాయకుడు తల్లి అంగీకారంతో ఎంతో సంతోషించి బయటికి వచ్చాడు. పెళ్లి ఏర్పాట్లు చేయడం అని ఆలోచిస్తూ అటు ఇటు చూశాడు వినాయకుడు. ఆ పరిసర ప్రాంతంలో వినాయకుడికి ఒక కోడి కనపడింది. ఆ కోడి దగ్గరికి వెళ్ళి వినాయకుడు, నేను వివాహం చేసుకోదలిచాను, అందుకే చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. మొదట పని నీకే పురాయించాలని అనుకుంటున్నాను. శివప్రదంగా మొదటగా పెళ్లి కూతురికి వెళ్ళి పెళ్లి చీరలు వేయించాలి అని అనుకుంటూ ఉన్నాను. నీవు పద్మశాలీలు ఉండే పేటకు వెళ్ళి కొత్త చీరలు నేర్చే వారి చేత ఓ కొత్త కోకను తీసుకుని రా అని చెప్పాడు. వినాయకుని పెళ్లి వార్త విన్న ఆ కోడి మిమ్మల్ని మిక్కిలి సంతోషంతో పరిగెత్తుకుంటూ కొత్త కోక అని అరుస్తూ వెళ్ళింది. ఆ తర్వాత వినాయకుడికి పెళ్లి కాలేదు, కానీ ఈ కొత్త కోక అనే అరిచే అరుపు మాత్రం కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది, కొక్కో అని. అక్కటి వరకు కోడికి కూత లేదు అంటే ఇప్పుడు మనం వినే కూత కొక్కొరకో అనే కూత. అసలైతే కొత్త కోక అన్నమాట. అప్పుడు వినాయకుడికి చెప్పిన కొత్త కోకను మర్చిపోతామేమో అని కొత్త కోక కొత్త కోక అని అరవడం మొదలుపెట్టిన కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది. అప్పటికైతే కోడి అలా అరుస్తూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత అక్కడికి ఓ పొట్టేలు వచ్చింది. పొట్టేలుని చూసిన వినాయకుడు తన పెళ్లి విషయం చెప్పి, ఓ పొట్టేలా, నీవు కంసల దగ్గరికి వెళ్ళి మంగళసూత్రాలు పట్టుకురా పెళ్లి కూతురికి అని చెప్పాడు. అలా వినాయకుడు అందుబాటులో ఉన్న వారికి తలా ఒక పని చెబుతూ ఉన్నాడు. పొట్టేలు కంసాలి దగ్గరికి వెళ్ళి మంగళసూత్రాలు తీసుకుంది. ఆ మంగళసూత్రాలు నోటితో పట్టుకొని వస్తూ ఉండగా అక్కడ ఎక్కడో జారిపోయింది. వాటి కోసం తన తలను వంచి వెతుకుతూ ఉంది. అలా పొట్టేలు ఇప్పటికీ కూడా తన తలను వంచి వెతుకుతూ ఉంది. అలా పొట్టేలు ఇప్పటికీ కూడా తల వంచి వెతుకుతూనే ఉంది. అందుకే పొట్టేలుకు కింద చూపే తప్ప పై చూపు ఉండదు. వినాయకుని పెళ్లి కోసం మొదలుపెట్టిన గొర్రె కింద చూపు ఇప్పటికీ అలాగే ఉండిపోయింది. అక్కడి నుండి వినాయకుడు కాస్త ముందుకు వెళ్ళి ఒక్కొక్కరిని చూస్తూ ఉన్నాడు. 3 నెలల చంటి పిల్లవాడిని ఊయల్లో చూసిన వినాయకుడు చిన్నారిని దగ్గరికి వచ్చి, ఒరే ఒరే, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నా పెళ్లికి నీవు ఉండ్రాలు చెయ్యాలిరా అన్నాడట. సరేనని ఆ పిల్లవాడు తన రెండు చేతులు కుడుములు చేస్తున్నట్లుగా గుండ్రంగా లడ్డూలు చేస్తున్నట్లుగా ఆడించాడు. 3 నెలల ప్రతి బిడ్డ అప్పటి నుండి కుడుములు చేస్తూనే ఉన్నారు. అది అయ్యాక కొంచెం ముందుకు వెళ్తే వినాయకుడికి ఏనుగు కనిపించింది. వినాయకుడు ఆ ఏనుగుతో, నన్ను నీ మీద ఎక్కించుకో, మనిద్దరం ఊరేగింపుకి వెళ్దాం, నేను పెళ్లి కూతుర్ని వెతుక్కుంటాను, పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావస్తూ ఉన్నాయి అని అన్నాడు. ఆ మాట విని ఏనుగు వినాయకుడితో, బాబోయ్, నువ్వు చాలా బరువు, పైగా నీ ముఖం నా ముఖం ఒకేలా ఉన్నాయి, అంత బాగోలేదు, నేను నిన్ను ఎక్కించుకోను అన్నది. ఆ మాటలు విని, ఔరౌరా, నీవు నన్ను ఎక్కిరిస్తావా, మందబుద్ధి అయిపోతావు, ఇంకెప్పటికీ నీకు తెలివి అనేదే ఉండదు, నడక తప్పిస్తే నీవు ఎందుకు పనికిరావు అని చెప్పి కోపంతో శపించాడు వినాయకుడు. ఆ తర్వాత అక్కడి నుండి ఇంకాస్త ముందుకు వెళ్ళాడు. ఓ గాడిద ఆ మార్గంలో కనిపించింది. పెళ్లి చేసుకోవాలని తొందరలో ఉన్న వినాయకుడు గాడిద వద్దకు వెళ్ళి, నన్ను నీ మీద ఎక్కించుకో, నేను వెళ్ళాలి అని అడిగాడు. దానికి గాడిద, నువ్వు చాలా బరువు, నేను మొయ్యలేను అంది. ఆ మాటలకు ఉక్రోషంతో వినాయకుడు, నేను స్థూలంగా ఉన్నానని ఎక్కిరించావు కాబట్టి నీ జన్మాంతం బరువులే మొయ్యాలి, అందుకు తప్ప నువ్వు దేనికి పనికిరావని శపించాడు. ఎలాగోలో తక్కిన పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావస్తూ ఉన్నాయి. ఆ సమయంలో వినాయకుడికి ఒక పందికొక్కు కనిపించింది. వినాయకుడు ఆ పందికొక్కుతో, కొక్కు నీవు ఓ పని చెయ్యి, అంతా కూడా భూగర్భంలో డబ్బులు దాచిపెడుతూ ఉంటారు. నువ్వు భూగర్భంలోని డబ్బులన్నీ కూడా పట్టుకురా, నా పెళ్ళికి ఖర్చు పెట్టుకోవాలి అని చెప్పాడు. పందికొక్కు అప్పుడు తవ్వడం మొదలుపెట్టింది. ఇప్పటికే తవ్వుతూనే ఉంది, డబ్బు మాత్రం దొరకలేదు. ఇక వీడియోలోకి వెళ్తే, ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో, అప్పుల బాధలతో, రకరకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే అష్టమి రోజు ఒక పరిహారం చేయండి చాలు, ఆ కష్టాలన్నీ కూడా పోతాయని పరిహార శాస్త్రం చెప్తుంది. అసలు ఏం చెయ్యాలి అంటే ఏమీ లేదండి. అష్టమి రోజు ఉదయం లేవగానే ఒక చిన్న క్లాత్ తీసుకోండి. ఎర్ర రంగులో ఉండే చిన్న క్లాత్ ముక్కను తీసుకొని దానిలో ఒక పచ్చి నిమ్మకాయను పెట్టండి. తర్వాత ఈ క్లాత్లోనే కొన్ని నల్ల మిరియాలను అలాగే నల్ల ఆవాలను వేయండి. ఆవాలు చెడును తొలగించేవి కాబట్టి మన జీవితాన్ని మార్చే అద్భుత శక్తులు ఆవాలకి మిరియాలకి ఉన్నాయండి. ఈ ఆవాలతో పాటుగా చిటికెడు కుంకుమను కూడా క్లాతులు వేయండి. తర్వాత ఈ క్లాతును మీ చేత్తోనే మూటలాగా కట్టండి. ఈ మూట చేతిలో పట్టుకుని ఒకసారి ఇల్లంతా కలియదిప్పండి. అంటే ఇల్లంతా ఒకసారి తిరగండి చేతిలో పట్టుకొని. అలా తిరిగేటప్పుడు ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ, మా సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అని మనసులో సంకల్పం చేసుకోండి. అలా సంకల్పం చేసుకున్న తర్వాత ఈ మూటను తీసుకెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ కనిపించని అంటే ప్లేస్లో పెట్టండి. ఉదయం పూట ఈ ప్రాసెస్ అంతా చేసి ఇలాగే చేసేయాలన్నమాట. ఇలా పెట్టిన మూటను ఆ రోజంతా అలాగే వదిలేయండి. మళ్ళీ ఆ రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత ఆ మూటను తీయండి. తన వెంటనే మీ ఇంటికి దూరంగా తీసుకువెళ్ళి ఆ మూటను ఎవ్వరూ తిరగని చోట విసిరివేయండి. మీరు ఎంత దూరం విసరగలిగితే అంత దూరం పడేయండి. మీ బలంతో ఉపయోగించి విసరండి. ఇలా విసిరిన తర్వాత ఇక వెనక్కి మాత్రం తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వెళ్ళే ముందు మాత్రం కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లో అడుగు పెట్టాలండి. అష్టమి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, 24 గంటలు ఖచ్చితంగా మీకున్న కష్టాలన్నీ పోతాయి. కోట్ల కట్టలు ప్రవాహాలా వచ్చి తీరుతుంది. వద్దన కొద్ది ధనం మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి మీరు అష్టమి రోజు ఈ చిన్న పరిహారం చేసి 24 గంటలు శుభాలను పొంది ఆనందంగా జీవించండి. బుధవారం రోజు నిమ్మకాయతో కూడా ఈ పరిహారం చేస్తే సమస్యల నుండి సులభంగా బయటపడొచ్చండి. కాటుకతో బొట్టు పెట్టి ఈ వ్యాపారంలో అయినా పర్వాలేదు, ఇంటికైనా పర్వాలేదు, చీకటి పడిన తర్వాత ఎవరు తొక్కని చోట పడేయండి, దిష్టిలాగా తీసేసి. ఇలా చేస్తే మీ వ్యాపారం మంచి లాభాలు వస్తాయి.
అదండి, ఒక గ్లాసులో, గాజు గ్లాసులో నిండుగా నీళ్ళు పోసి ఒక నిమ్మకాయను ఉంచి ఆ వాటర్ని రోజు మారుస్తూ ఉన్నా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా దూరం అయిపోతూ ఉంటుందండి. చాలామంది సింహద్వారాన్ని కూడా నిమ్మకాయ పచ్చిమిర్చి కలిపి కడుతూ ఉంటారు. అది కూడా మంచి పరిహారమేనండి. అష్టమి రోజుల్లో కానీ అమావాస్య రోజుల్లో కానీ ఇలా కట్టి చూడండి. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్న సమస్యలు ఉన్నా పూర్తిగా తొలగిపోతాయండి. ఎందుకంటే మన పెద్దల వాళ్ళు చెప్పిన మాటలు ఇవి మనం ఎప్పటికీ పాటిస్తేనే ఇల్లు కూడా మంచిగా సుఖ సంతోషాలతో ఉంటామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.